వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసినటువంటి గుహ ఇది. ఇది పైనుంచి దిగుతాం కిందకి. ఒకసారి ఇలా చూడండి, మీకు చూపిస్తాను. స్వామివారు 16 ఏళ్ళ ప్రాయంలో ఇక్కడికి వచ్చి కాలజ్ఞానం రాశారని మనకి చరిత్ర చెబుతుంది. దీనిలో 13 పుణ్యక్షేత్ర, 13 14 పుణ్యక్షేత్రాలకి ఉందంట, దారి ఉందంట. అన్ని రకరకాల ఎన్ని చుట్టూ నాలుగు వైపులు గుహలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు ఉపయోగించే చిన్న కోనేరు ప్రస్తుతం వర్షం లేని కారణంగా నీరు ఎండిపోయింది, కానీ తేమగా ఉంది. చుట్టూ ఎక్కడివైపు చూసినా కూడా గుహలే ఉన్నాయి. అక్కడ వినాయకుడు ఉండేవాడంట అటువైపు. ఆ వినాయకుడు పూజించి ఈరోజు స్వామివారు ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసేవారని మనకి చరిత్ర. ఇదిగోండి, ఇక్కడ కాలజ్ఞానం రాస్తున్నట్టు స్వామివారి యొక్క విగ్రహం ఉంటుంది. అక్కడ కూర్చొని ఇదిగోండి, ఈ రాళ్ళే అంతా పొర పొరలుగా కడప రాళ్ళు. మళ్ళీ వెళ్తున్నాం. ఇదిగోండి, ఇంకా చాలా గుహలు అయితే దీని లోపల ఉన్నాయి. ఇలా కింద నుంచి ఒక నుయ్యిలా ఉంది, మెట్లున్నాయి. ఇంత కిందకు వచ్చి స్వామివారు బయట ఆవుల్ని విడిచిపెట్టి ఒక కర్రని మంత్రించి ఆవులు కాపలాగా ఉంచి ఈ లోపలికి వచ్చి కాలజ్ఞానం రాసుకునేవారు. ఇది రవ్వలకొండ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఇదిగోండి, ఈ చిన్న ప్రాయంలో ఇక్కడికి వచ్చారని ఇక్కడుండే అర్చకులు చెప్తున్నారు. ఈ చెట్టు అంట ఒక 40 సంవత్సరాల క్రితం మొలిచింది అని అంటున్నారు. అది మేము వచ్చిన కారు.
ఇది కొత్తగా కట్టిన స్వామివారి బ్రహ్మంగారి దేవస్థానం. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. విష్ణు సాంప్రదాయం ప్రకారం బలిపీఠం ముందుకు పెట్టారు.
స్థాపించారు. 250 గోవులు కూడా ఉన్నాయి.